ఈరోజు మనం ఒక వ్యక్తిని తెలివైన వాడుగా మార్చేందుకు ఉపయోగపడే 12 లక్షణాల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇది తెలివితేటలు అనేవి బజార్లో అమ్మేవి కావని ఒక మహానుభావుడు చెప్పాడు. ఇవి పుట్టుకతో తెలివితేటలు రాకపోయినా వీటిని అభ్యసించటం వలన తెలివిగా మారవచ్చు. ఒకసారి గురువు తన ఆశ్రమంలో ఉన్న శిష్యులకు ఉపన్యాసం ఇస్తూ తెలివితేటల ప్రాముఖ్యతను చెప్పాడు. తెలివైన వ్యక్తి జీవితంలో ఎప్పుడూ ఓడిపోడు. అతను ప్రతి పరిస్థితిని దృఢంగా ఎదుర్కొంటాడు. క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా అతను ఎదుర్కొంటాడు. అదేవిధంగా తెలివితేటలు లేని వ్యక్తి అనుకూలమైన పరిస్థితుల్లో కూడా అమాయకంగా ఉంటాడు. మూర్ఖుడిగా ఉండే ప్రపంచము అతన్ని మరింత మోసపుచ్చుతుంది. అందువల్ల తెలివిగా ఉండటం ఈ కాలంలో ఎంతో ముఖ్యం. మీరు తెలివిగా ఉండాలి, లేకపోతే ఈ ప్రపంచం మీపై వ్యాపారం చేసి ప్రయోజనం పొందుతుంది. మనిషి ఎంత అందంగా బలంగా ఉన్నా తెలివితేటలు లేకపోతే అది వారిపైన అభిప్రాయం మారిపోయేలా చేస్తుంది. ఇదే విషయాన్ని ప్రామాణికంగా చెప్పటానికి గురువుగారు తెలివైన వ్యక్తికి ఉండే 12 లక్షణాల గురించి వివరించారు. ఇవి: 1, ఇతరులపై ఆధారపడరు. తెలివైన వ్యక్తులు ఒకరిపైన ఆధారపడి తినడానికి ఇష్టపడరు. వారి సొంత సంపాదనపై మాత్రమే బతకటానికి ఇష్టపడతారు. తెలివైన వారు తమ పనిని తామే పూర్తి చేసుకుంటారు. ఎందుకంటే ఇతరుల సహాయంపై ఆధారపడటం వల్ల ఆలస్యం అవుతుందని. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం. తెలివి ఉన్నవారు తమ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటారు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడంలో విఫలమైతే అది జీవితంలో సాధించే విజయాలపై పెద్ద ప్రభావం చూపిస్తుంది. 3, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడటం. తెలివి ఉన్నవారు నిర్లక్ష్యము, నకిలీ, అనవసరమైన మనుషుల కంటే ఒంటరిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఒంటరిగా ఉండటం వారి ఆత్మ పరిశీలన చేయడానికి సహాయపడుతుంది. 4, తక్కువ మాటలు ఎక్కువ వినడం. తెలివైన వ్యక్తి అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడతాడు. ఎక్కువ వినడం ద్వారా వారు మరింత మెరుగైన జ్ఞాన సంపదని సంపాదిస్తారు. తెలివి ఉన్న వ్యక్తి తన వ్యక్తిగత విషయాలని, కుటుంబ రహస్యాలని ఇతరులకు చెప్పడు. ఎందుకంటే నేటి కాలంలో నమ్మకమైన వారు కొద్దిమంది మాత్రమే ఉంటారు. వారి రహస్యాలు పంచుకోవడం వల్ల ఇతర సమాచారాన్ని తమ ప్రయోజనం కోసం వాడుకోవచ్చు. ఒక లక్ష్యంపై దృష్టి పెట్టడం. తెలివి ఉన్నవారు ఒకసారి ఒక పని మాత్రమే చేస్తారు. అనేక లక్ష్యాలను ఒకసారి సాధించేటందుకు ప్రయత్నిస్తారు. 7, ఇతరులతో పోల్చుకోరు. ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైన సామర్థ్యాలు ఉంటాయి. ఒకరిని మరొకరితో పోల్చడం వల్ల బాధ తప్ప మరేమీ దొరకదు. 8, కొత్త విషయాలు నేర్చుకోవడం. తెలివైన వ్యక్తి ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. మనం ఏదైనా నేర్చుకోవడం వయసు, స్థానం, సమయం అనేవి అడ్డు.